హాయ్ అండి, welcome back to our channel Sai మాట నానోట విత్ ఆల్ టిప్స్. నేను మీ దేవి. ఈరోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారికి ఒక్కసారి మనసులో ధ్యానించుకుని వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు వీడియో ఏంటంటే, ఈ నెల ఇరవై తొమ్మిదవ తారీఖున శనివారం అమావాస్య అనేది రాబోతోంది. ఈ అమావాస్య చాలా శక్తివంతమైనది. దీన్నే ఫాల్గుణ అమావాస్య అని కూడా అంటారు. ఈ రోజున కొడుకులు ఉన్నటువంటి ప్రతి తల్లి కూడా మర్చిపోకుండా ఈ చిన్న పరిహారం అనేది చేసి తీరాలి. ఎందుకంటే ఈ అమావాస్య మనకు అతీంద్రియ శక్తులతో అంటే కీడుతో వస్తుందని చెప్పుకోవచ్చు. కాబట్టి ఆ కీడు అనేది మగపిల్లల తల్లులు ఎవరైతే ఉన్నారో ఆ తల్లులు మీదుగా ఈ కీడు అనేది వెళ్ళేటటువంటి అవకాశం ఉందని చెప్పి మనకు పండితులు చెప్పటం జరిగింది. కాబట్టి కొడుకులు ఉన్నటువంటి ప్రతి తల్లి కూడా, అంటే కొంతమంది దీన్ని నమ్మచ్చు, నమ్మకపోవచ్చు. కానీ మీరు నమ్మినా నమ్మకపోయినా కూడా మనకు ఒక్కొక్కసారి గ్రహాలు దోషాలు అనుకూలించకుండా ఉంటాయి. అలాంటప్పుడు ఏంటంటే కొన్ని రకాల సమస్యలు వచ్చేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి నమ్మకంతో ఈ పరిహారం చేయండి. ఎందుకంటే మన పురాణాలు మనకు ఎప్పుడూ కూడా తప్పు అనేది చెప్పవు. ఇక ఏం చేసుకోవాలి, ఆ పరిహారం ఏంటి, ఎలా చేసుకోవాలి అని అనుకుంటున్నారా? తప్పకుండా చెప్తాను. ఆలోపు మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడటం మొదలు పెట్టండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరిదాకా చూసే ప్రయత్నం చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. నిన్న ఒక అబ్బాయి నాకు మెసేజ్ చేశాడండి, అక్క ఒక తెలియని ప్రాబ్లంతో నేను చాలా అల్లాడిపోయానక్క, ఎవరికి చెప్పాలో ఏం చేయాలో దిక్కుతోచని స్థితిలో పడిపోయాను, ఇంట్లో కూడా చెప్పలేని సందర్భం అలాంటిది. అప్పుడు మీ ఛానల్లో ఈ గురువుగారు గురించి తెలుసుకున్నాను. ఒక్కసారి గురువుగారితో ఫోన్లో కాంటాక్ట్ అయ్యాను. ఆయన ఇచ్చిన పరిష్కారాలు ఏవైతే ఉన్నాయో నా సమస్యకి పరిష్కారం అనేది దొరికింది, నా ప్రాబ్లం సాల్వ్ అయింది, ఇప్పుడు ఎంత నేను హ్యాపీగా ఉన్నాక అంటూ ఎంతో హ్యాపీగా తన హ్యాపీనెస్ని షేర్ చేశాడండి అబ్బాయి. మీకు కూడా అలాంటి ప్రాబ్లమ్స్ ఇక్కడ కనుక ఉంటే ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. అమ్మోరు తల్లి జ్యోతిష్యాలయం మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా కేవలం ఫోను ద్వారానే పరిష్కరించే చేస్తారు గురూజీ సుబ్రహ్మణ్యరాజు గారు. మీరు ఎక్కడికో వెళ్ళాలి, ఏదో చెయ్యాలి, అటు తిరగాలి ఇటు తిరగాలి అనే అవసరమే ఉండదు. ఉన్న చోటనే కాలు మీద కాలు వేసుకుని కూర్చుని మీది ఎలాంటి సమస్య అయినా, ఎంత మొండి సమస్య అయినా, ఎంత కఠినమైన సమస్య అయినా కూడా ఉన్న చోట నుంచినే మీరు రిజల్ట్ పొందొచ్చు, మీరు పరిష్కారాలు అన్నవి పొందవచ్చు. ఇక వీరి mobile number seven three eight six two four two four two five. నమ్మకంతో ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకి ఎటువంటి గుప్త సమస్యలు ఉన్న నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగాలు జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, విద్య, ఉద్యోగం, సంతానం, మానసిక సమస్యలు, కొన్ని గుప్త సమస్యలు ఎలా ఉంటాయంటే ఎవ్వరికీ చెప్పుకోలేం, ఎవరితో పంచుకోలేం, ఒక్కరమే అనుభవించలేం.
అలా కుమిలిపోతూ ఉంటాం. అలాంటి వాటన్నింటికీ కూడా చక్కగా పూజల ద్వారానే చెక్ పెట్టగలరు గురూజీ సుబ్రహ్మణ్యరాజు గారు. మీ వివరాలను చాలా గోప్యంగా ఉంచుతారండి. ఇలాంటి ప్రాబ్లమ్స్ మీకు కనుక ఉంటే నమ్మకంతో స్క్రీన్ మీద కనపడుతున్నటువంటి నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక వీడియోలోకి వస్తే, కొంతమంది ఈ విషయం నమ్మరు. అంటే ఇది జరుగుతుందా లేదా, ఇది అబద్ధమా నిజమా అన్న సందిగ్ధంలో కూడా ఉంటారు, కొట్టి పారేస్తూ ఉంటారు. మీరు నమ్మినా నమ్మకపోయినా ఇది ఖర్చు లేని పరిహారం కాబట్టి పిల్లల కోసం చేస్తున్న పరిహారం. ఒక ఐదు నిమిషాలు నమ్మండి, ఒక్కరోజుకు నమ్మండి, ఏం పోతుంది? మహా అయితే మీ పిల్లలకు ఉన్న దోషాలు కీడు తొలగిపోతుంది. అంతేకాని ఇంకా మీకు దానివల్ల కలిగే నష్టం ఏం లేదు కదా. ఒకవేళ మంచి జరిగితే మీ బిడ్డలకే కదా మంచి జరుగుతుంది. సింపుల్గా చేసుకోవచ్చు కాబట్టి మీరు ఈజీగా చేసేసుకోండి. దానివల్ల ఒకవేళ ఏదైనా కూడా మీ బిడ్డలకు ఎటువంటి ప్రమాదం జరగకుండా ఉండేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. ఎందుకంటే పిల్లల కోసమే ప్రతి ఒక్కరూ కూడా ఎన్నో కష్టాలు పడి బ్రతికేస్తూ ఉంటారు. ఆ పిల్లల్ని అంటే మంచి స్థాయికి తీసుకురావాలి, మంచి జీవితంలోకి తీసుకురావాలి అని అందులో కూడా ముఖ్యంగా కొడుకుల కోసం కష్టపడే వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. కొడుకులు కావాలి అని చెప్పి కొడుకుల కోసం ఎదురుచూసి ప్రత్యేకంగా అంటే వంశోద్ధారకుడు మన ఇంటి పేరు నిలబెట్టేవాడు అని చెప్పి ప్రతి తల్లిదండ్రులు కూడా కొడుకులకు ప్రత్యేక స్థానం అంటూ ఇస్తూ ఉంటారు. అంటే మరి ఇక్కడ ఆడపిల్లల్ని తక్కువ చేయటం కాదండి. మనకి ఆడబిడ్డైనా మగబిడ్డైనా ఇద్దరూ సమానమే. కాకపోతే కొడుకు అంటే ఇంటి పేరును నిలబెట్టే వంశోద్ధారకుడు కాబట్టి రేపు మనకు అంటే మన కొడుకులు తలకొరివి పెడతారు, మన కర్మలన్నీ వారే చేస్తారు అనే ఉద్దేశంతో కొంచెం ప్రత్యేకంగా కొడుకుల మీద అభిమానం ఉంటుంది అంతే. ఇక ఈ గ్రహణం అనేది కొడుకులు ఉన్న వారిపై ఎక్కువ ఎఫెక్ట్ అనేది చూపిస్తుంది. దీనివల్ల వారికి ఉండేటటువంటి ఇబ్బందులు అన్నీ పోయి అద్భుతమైనటువంటి ఫలితం అనేది వస్తుంది. ఈ పరిహారం గనుక మీరు చేసుకున్నట్లయితే ఈ అమావాస్య వచ్చేటప్పటికి చాలా పవిత్రమైన అలాగే శక్తివంతమైన ఈ రోజున ఉన్నటువంటి అమావాస్య. ఇక ఈ రోజు ఉన్నటువంటి తిథి, వార, నక్షత్రం కూడా చాలా బాగున్నాయి. ఇది చాలా అద్భుతమైనటువంటి అమావాస్య. ఈ అమావాస్య ఏంటి అంటే చెడును తీసేసుకుని మంచిని తెచ్చిపెట్టడానికి, అలాగే అనేక రకాలైనటువంటి ఇబ్బందులను తొలగించుకోవటానికి ఇలా మనకు చాలా రకాలుగా ఉపయోగపడుతుంది. అలాగే మనకు ఈ సంవత్సరంలోని మొదటి సూర్యగ్రహణం. ఈ గ్రహణం అనేది రాత్రి ఆరు గంటల ఇరవై నిమిషాలకు ప్రారంభమై తొమ్మిది గంటల యాభై నిమిషాలకు ముగుస్తుంది. అంటే ఇది మనకు రాత్రి సమయంలో ఏర్పడుతుంది, సూర్యాస్తమయం తర్వాత. కాబట్టి మనకు ఇది ప్రత్యేకంగా ఏమీ కనిపించదు. ఎందుకంటే సూర్యాస్తమయం తర్వాత ఆరు గంటల ఇరవై ఐదు నిమిషాల దగ్గర నుంచి ప్రారంభమవుతుంది కాబట్టి దాని ఎఫెక్ట్ అయితే మాత్రం ఖచ్చితంగా ఉంటుంది. కాకపోతే దీనికి ప్రత్యేకంగా నియమాలు అయితే ఏమీ లేవు. కానీ గర్భిణీ స్త్రీలు మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఆ రోజు బయటికి మాత్రం పొరపాటును కూడా వెళ్ళకూడదన్నమాట. ఈ ఒక్క నియమము మీరు పాటిస్తే సరిపోతుంది. అంతేకాని ఇంట్లో దర్బలు వేసుకోవాలి, బియ్యంలో, నీళ్ళల్లో, ఆవకాయల్లో ఇలాంటి వాటిల్లో, ఉప్పుల్లో, పప్పుల్లో దర్భ వేయాలి అని అవసరమైతే లేదు. కాకపోతే ఇల్లు వాకిలి శుభ్రంగా కడుక్కోవటం లాంటివి మాత్రం చేసుకుంటే మంచిదే. ఒకటి గుర్తుపెట్టుకోండి, మనకు పెద్దలు ఎప్పుడూ కూడా చెప్తూ ఉంటారు, ఈ అమావాస్య వచ్చినప్పుడు ఏంటంటే కొన్ని రకాలైనటువంటి కీడుతో కీడులతో వస్తూ ఉంటాయి. కాబట్టి ఆ రోజున కొన్ని కొన్ని పరిహారాలు చేసుకోవాలని మనకు ఎప్పటి నుంచో కూడా మన పెద్దవాళ్ళు చెబుతూ ఉంటారు. ఒకటి, ఈ గ్రహణ ప్రభావం అనేది ఒక్కొక్కసారి ఒక్కొక్క రకంగా పడుతూ ఉంటుందన్నమాట. అయితే ఈసారి ఏంటంటే మగపిల్లల మీదుగా ఈ దోషం అనేది వెళ్ళిందని చెప్పుకోవాలి. ఇది మనకు ప్రత్యేకంగా పండితులు నిర్ధారణ చేసినటువంటి విషయం అండి, నేను చెప్పట్లేదు. అలాగే ఇది ఎంత వయసు పిల్లలు చేసుకోవాలి అని చాలామందికి సందేహం రావచ్చు. ఇక మగపిల్లలకు వచ్చేటప్పటికి చిన్న పిల్లల దగ్గర నుంచి ఆరేళ్ల పిల్లల దగ్గర నుంచి ముప్పై సంవత్సరాల గల మగపిల్లల వరకు ప్రతి తల్లిదండ్రులు కూడా ఈ పరిహారం చేసుకోవచ్చు. అలాగే మగపిల్లలు కూడా ఒకళ్ళు ఉన్నా, ఇద్దరున్నా, కొంతమందికి ముగ్గురు ఉండొచ్చు, నలుగురు ఉండొచ్చు. ఇట్లా ఎంతమంది పిల్లలు ఉన్నా సరే మనం ఈ పరిహారాన్ని సింపుల్గా ఇదొక్కటి చేసుకుంటే సరిపోతుంది. అందరికీ ఒక్కొక్క పరిహారం చేయాల్సిన అవసరమైతే అస్సలు లేదు. అందరికీ కూడా ఒక్కటే పరిహారం చేసుకోవచ్చు. ఎందుకంటే అందరూ కూడా ఆ కన్న తల్లి బిడ్డలే కదా. కాబట్టి ప్రతి తల్లి కూడా వారి బిడ్డలను కంటికి రెప్పలా కాపాడుకుంటుంది. కాబట్టి దీనికి ప్రత్యేకంగా నియమాలు అంటూ ఏమీ లేవు. కాకపోతే ఇక్కడ దోషం ఉన్నా లేకపోయినా మనకు తృప్తి కోసమే ఆ రోజున ఏమీ అస్సలు లెక్క అయితే లేదు, ఏమీ లేవు. కాకపోతే కొంచెం ఇల్లు తుడిచేసుకోండి. నీళ్ళల్లో కాస్త రాళ్ళ ఉప్పు, పసుపు వేసుకుని ఇల్లు తుడుచుకొని అలాగే మీరు చక్కగా స్నానం చేసుకోండి. మరుసటి రోజు మీరు పూజ చెయ్యాలి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా పటాలు అవి తుడిచేసుకోండి. తర్వాత మీరు చక్కగా పూజ చేసుకున్నా మీకు ఏదన్నా దోషాలు ఏదైనా చిన్న చితక ఉన్నా కూడా పూర్తిగా వెళ్ళటానికి అవకాశం అనేది ఉంటుంది. అలాగే ఈరోజు ఏంటంటే కాస్త ఇంట్లో మాంసాహారం అనేది వండుకోకుండా తినకుండా ఉంటే చాలా మంచిది. తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ కూడా ఈ గ్రహణం పూర్తయిపోయిన తర్వాత తలస్నానం చెయ్యాలి. ఈ రోజున నలుపు రంగు బట్టలు, నీలి రంగు బట్టలు లాంటివి చిరిగిపోయినవి, పాతైపోయినవి, మాసిపోయినవి ఇలాంటివి వేసుకోకుండా ఉంటే మంచిది, అస్సలు వేసుకోకూడదు. అలాగే ఈ అమావాస్య రోజున కాస్త దూర ప్రయాణాలు మానుకుంటే ఇంకా మంచిది. కొంతమందికి దారిన వెళ్తూ ఉంటారు, కింద ఏమున్నది కూడా చూసుకోరు. ముఖ్యంగా అమావాస్య రోజుల్లో, ఆదివారం రోజుల్లో, పౌర్ణమి రోజుల్లో కొంతమంది రకరకాలైనటువంటి దిష్టి తీసివేసేస్తూ ఉంటారు రోడ్డు మీద. వెంట్రుకలు కానీ, నిమ్మకాయలు, ఎండుమిరపకాయలు, ఉప్పు ఇలాంటివి దిష్టి తీసి రోడ్డు మీద పడేస్తూ ఉంటారు. కాబట్టి ఈ రోజున కాస్త మీరు బయటికి వెళ్ళినప్పుడు నడిచేటప్పుడు కింద చూసుకొని నడిస్తే మీకు మంచిది. ఎందుకంటే వాళ్లకు ఉన్నటువంటి ఆ దృష్టి దోషాలు, ప్రతి ఒక్క కర్మ కూడా మీకు వచ్చేటటువంటి అవకాశం ఉంది. వాటిని తొక్కినప్పుడు అలా తొక్కకుండా తప్పించుకొని వెళ్ళండి. మిమ్మల్ని పట్టి పీడించేటటువంటి అవకాశం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఇక ఈ పరిహారం విషయానికి వస్తే మగపిల్లలకి చిన్న వయసు నుంచి కూడా కొంతమందికి చిన్నపిల్లలు ఉంటారు, పెద్దవాళ్ళు ఉంటారు. ఈ పిల్లల మీద ఎక్కువగా కూడా దిష్టి ప్రభావం అనేది ఉంటుంది. ఎప్పుడూ కూడా పిల్లల మీద ఏంటంటే జనం ఏడుస్తూ ఉంటారు. మగపిల్లాడు అనుకోండి, మీ పిల్లాడు బాగున్నాడు, చక్కగున్నాడు, ముద్దుగున్నాడు, ఎంత తెలివితేటలున్నాయో, ఎంత చక్కగా చదువుతున్నాడో, అందరినీ ఎంత మర్యాదగా పలకరిస్తాడో ఇలా అనేసి ఆ పిల్లల మీద దృష్టి పడింది అంటే అది కన్ను దృష్టిగా మారుతుంది. ఇక పిల్లలు వేసుకున్న బట్టలు కానీ, పిల్లల్ని చూసి కానీ కొంతమంది ఏంటంటే మనసు ఓర్వలేనితనం అంటుంది, కళ్ళల్లో నిప్పులు పోసుకుంటూ ఉంటారు. మా పిల్లలు ఎంత చలాకీగా లేరే, ఎంత తెలివిగా లేరే, ఎంత ముద్దుగా మాట్లాడరే అంటూ అది కూడా ఒకలాంటి అసూయతో కూడిన దిష్టి అన్నది పెట్టేస్తూ ఉంటారు. మీ బాబు అట్లా ఉన్నాడు, ఇట్లా ఉన్నాడు అని చెప్పి ఎక్కువగా దృష్టి పెడుతూ ఉంటారన్నమాట. దానివల్ల వెంటనే జ్వరం వచ్చేయటం, తలనొప్పి రావటం, ఒళ్ళు నొప్పులు రావటం, అంతదాకా కూడా ఎంతో యాక్టివ్గా హుషారుగా ఉన్న బిడ్డ కాస్త డల్ అయిపోవటం, డీలా పడిపోవటం, ఏదో అలా ఉందమ్మా, ఒకలా ఉందమ్మా, పడుకోవాలనిపిస్తుంది అంటూ ఒకటే ఆవలింతలు రావటం, ఇట్లా రకరకాల ఇబ్బందులు పడుతూ ఉంటారు.
కొంతమంది పిల్లలు కూడా తరచూ అనారోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి. చిన్న వయసులో అట్లా ఆ పసిపిల్లలతో మానసికంగా తల్లిదండ్రులు కూడా బాగా ఇబ్బంది పడుతూ ఉంటారు. సడన్గా జలుబు అని, దగ్గు అని, జ్వరం అని ఏదేదో చిన్నపిల్లలకు అనేక సమస్యలతో తల్లిదండ్రులు ఇబ్బంది పడుతూనే ఉంటారు. అలాంటి ఇబ్బందులన్నీ కూడా వస్తాయన్నమాట. అలాగే కొంతమంది పిల్లలు ఏంటంటే నవ్వుతూ ఉండేవాళ్ళు, కొంతమంది చూపు పడగానే క్షణాల్లో అప్పటికప్పుడే ఏడవటం మొదలు పెడతారు. ఎవరు ఎత్తుకున్నా చేతుల్లో ఉండరు. ఇక పాలు తాగరు, ఏడవటం మొదలు పెట్టేస్తారు. రాత్రిపూట ఉలిక్కిపడి లేవటం, దడుచుకోవటం, పిల్లలు మానసికంగా ఇబ్బంది పడుతూ ఉంటారన్నమాట. అప్పుడు ఏంటంటే దిష్టి బాగా తగిలింది అని అర్థం. ఇంతదాకా ఇప్పటిదాకా బాగున్న బిడ్డ కాస్త ఇలా జరిగిన వెంటనే ఏంటంటే ఏడుస్తాడు, మొండి చేస్తాడు. ఏం చేసినా కూడా ఇక ఏడుపు నిలపడు. తల్లి చెయ్యి పట్టుకుని వదలకుండా ఉండటం, ఇట్లా కొన్ని రకాలుగా చేస్తూ ఉంటాడు. ఇక కొన్ని దుష్ట శక్తులనేవి వారి చుట్టూ కూడా తిరుగుతూ ఉంటాయన్నమాట. ఈ దిష్టి ప్రభావం అనేది ఎక్కువగా ఉంటుంది. పెద్దోళ్ళమే ఈ దిష్టి ప్రభావానికి అల్లాడిపోతున్నాం. అలాంటిది పిల్లలు ఎంత చెప్పండి, ఒక్కసారి ఆలోచించండి. చిన్ని ప్రాణం కదా, చుట్టకపోతుంది. అలాగే పెద్దవాళ్ళ మీద కూడా ఏడ్చేటటువంటి అవకాశం అనేది ఉంది. కాస్త పిల్లాడేమన్నా ఒక వయసుకి వచ్చిన తర్వాత అలాంటి పిల్లల మీద చూపు పడే అవకాశం ఎక్కువ ఉంది. అంటే ఇక్కడ అందరూ కాదు, కొంతమంది చూపు అలా ఉంటుందని అర్థం. ఇక అలా చూసేవాళ్ళు కూడా ఉన్నారు. అలాగే ఎదిగిన కొడుకు కాస్త ఏదైనా సంపాదించి, కాస్త ఏదైనా ఉద్యోగం చేసినా, కాస్త ఏదైనా డబ్బులు సంపాదించినా, అలాగే ఎదుగున కొడుకులు మీద తెగ సంపాదిస్తున్నాడు కదా మీ కొడుకు, కారులో తిరిగేస్తున్నాడు, అలా చేస్తున్నాడు, మంచి కారు కొన్నాడు, బైక్ కొన్నాడు అని చెప్పి అట్లా కూడా ఏడ్చేవాళ్ళు ఉంటారు. మనసులో ఒకలాంటి అసూయ పెట్టుకొని ఇలా మాట్లాడినప్పుడు ఖచ్చితంగా వారికి దృష్టి అన్నది తగులుతుంది. అలాంటివి చేసినప్పుడు ఏంటంటే వీళ్ళకు అనేక రకాల సమస్యలు అనేవి వస్తూ ఉంటాయి. వీరు ఎంత పట్టించుకోకుండా వెళ్ళినప్పటికీ కూడా ప్రతి మనిషి మీద కూడా దిష్టి ప్రభావం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి అలాంటివన్నీ కూడా తీసేయటానికి, ఆ ఏడ్చినటువంటి ఆ ఏడుపులో ఎవరివి వారికి తగలటానికి ఈ పరిహారం అనేది the best పరిహారంగా చెప్పుకోవచ్చు. కాబట్టి సింపుల్గా చేసుకోండి. దీనికి వచ్చేటప్పటికి ఎటువంటి ఖర్చు లేదన్నమాట. మీరేం చేస్తారు అంటే ప్రతి ఒక్కరూ కూడా ఇంట్లో అన్నం వండుకుంటారు.
అన్నం వండుకున్నప్పుడు వేడి వేడి అన్నం, నిండుకుండా అన్నం, ఎవరు తినకుండా అంటే ఎంగిలి చెయ్యకుండా ముందుగానే అన్నం పక్కకి తీసి పెట్టుకోవాలని గుర్తుంచుకోండి. అలా గుర్తు పెట్టుకుని నిండుకుండ అన్నం అనేది మీరు కొద్దిగా తీసి ఒక గిన్నెలో పక్కన పెట్టుకుని మీరు కావాలంటే ఆ తర్వాత మిగిలిన అన్నాన్ని తినండి. ఇక ఆ నిండుకుండ అన్నం తీసి ఎవరు తాకకుండా అలా పక్కన పెట్టుకుని ఆ అన్నాన్ని మీరు మూడు ముద్దలుగా చెయ్యండి. అలా చేసిన తర్వాత ఒక్క ముద్ద మీద పసుపు చల్లండి, ఇంకో ముద్ద మీద కుంకుమ చల్లండి. అలా పసుపు చల్లిన ఆ అన్నముని మెత్తగా కలిపేసేయండి. అంటే పసుపు అంతా కలిసేటట్టు కలిపి ఒక ముద్దలాగా ఒక ఉండలాగా తయారు చేయండి. కుంకుమను కూడా అట్లా చేయండి. మనకు ఒక పసుపు ముద్ద, ఒక కుంకుమ ముద్ద తయారవుతుంది. ఇక ఇక మూడవది తెల్లటి ముద్ద అలాగే ఉంచేసేయండి. మనకు ఇక్కడ తెలుపు, ఎరుపు, పసుపు మూడు ముద్దలు కావాలి అన్నమాట, అన్నపు ముద్దలు. ఇక మీరు అలా చేశాక దాన్ని ఏం చేస్తారు అంటే నల్ల నువ్వులు కూడా వాటి మీద చల్లి వాటిని అలా ఉండ చుట్టండి. ఈ మూడు ముద్దల మీద నువ్వులను చల్లేసి ముద్దలాగా చుట్టేయండి. ఇక నువ్వులు ఎందుకు అనంటే ఈ నల్ల నువ్వులు దోషాన్ని తీసేయటానికి చాలా శక్తివంతంగా ఉపయోగపడతాయి. దిష్టి ఏదన్నా ఉన్నా కూడా దుష్టశక్తి ఇక తర్వాత వచ్చేటటువంటి ఏ ఉన్నా కూడా మీకు తొలగించేస్తాయి, బిడ్డల మీద తొలగించేస్తాయి. ఇక ఒక కోడిగుడ్డుని తీసుకోండి. కోడిగుడ్డు పగలకూడదు, అంటే ఇక్కడ క్రాక్స్ పడకూడదు, ఏ మచ్చలు మరకలు లేకుండా శుభ్రంగా కడిగి తుడిచిపెట్టుకోండి. ఇక శుభ్రంగా క్లీన్ చేసిన ఆ కోడిగుడ్డుని తీసుకుని దాని మీద మీరు కాటుకతో కానీ, నల్ల పెన్సిల్తో కానీ, కాటుక పెన్సిల్తో కానీ, బొగ్గుతో కానీ ఇంటూ మార్క్ అనేది వేయండి. ఇంటూ మార్కు వేసినటువంటి ఆ కోడిగుడ్డును మీరు ఈ అన్నము ముద్దల మధ్యలో పెట్టాలి. ఈ మూడు ముద్దలు ఉంటాయి కదా, పసుపు ముద్ద, కుంకుమ ముద్ద, అలాగే నువ్వులతో కలిపినటువంటి ఈ మూడు ముద్దల మధ్యలో ఈ కోడిగుడ్డును పెట్టుకోండి. ఇలా పెట్టుకున్న తర్వాత మీరు ఒక పరిహారం చెయ్యాలి. ఇక కోడిగుడ్డు అనేది చాలా శక్తివంతమైనది. మనకు పరిహార శాస్త్రంలో కోడిగుడ్డుతో చేసేటటువంటి ఎటువంటి పరిహారానికైనా రిజల్ట్ అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. కాబట్టి కోడిగుడ్డును కూడా తప్పనిసరిగా మనం తీసుకోవాలి. ఇక ఈ పసుపు, కుంకుమ, తెలుపు రంగు ముద్దలో ఏంటి అని అంటే మనకు పసుపు అనేది పవిత్రమైనది, చాలా పవర్ఫుల్. అంటే మనకు ప్రతి శుభకార్యంలో వాడుకుంటాం. మన బిడ్డల మీద ఉన్నటువంటి చెడు పోయి మంచి జరగటానికి ఇక్కడ పసుపును మనము వాడాము.
ఇక కుంకుమ విషయం ఏంటంటే కుంకుమ మనకు ఎరుపు రంగులో ఉంటుంది. అంటే మన పిల్లల మీద ఉన్నటువంటి దృష్టిని, చెడుని, ఏదన్నా ఎక్కువగా ఏడుపులు ఎవరివైతే ఉంటాయో అవన్నీ కూడా పోవటానికి, ఈ చెడు లాగేయటానికి అన్నది బాగా పనిచేస్తుంది. ఈ ఎరుపు రంగు కుంకుమ అనేది చాలా శక్తివంతంగా పనిచేస్తుంది. ఇక తెలుపు రంగు ముద్ద వచ్చేటప్పటికి మన బిడ్డలు ఏదన్నా తెలిసి తెలియక తాకిన వాటన్నింటినీ గ్రహించేసి మన పిల్లలకు మంచి జరగటానికి ఈ తెలుపు రంగు అనేది చాలా శక్తివంతంగా పనిచేస్తుంది. వాటన్నింటినీ కూడా గ్రహించేసి మన పిల్లలకు మంచిని ఇస్తుంది ఈ తెలుపు రంగు అనేది. ఇక ఇంత శక్తివంతమైన ఈ కోడిగుడ్డు కూడా మనకు తెలుపు రంగులోనే ఉంటుంది. లోపల పసుపు రంగు సనతో కూడి ఉండి ఎన్నో శక్తులతో కూడుకుని ఉంటుందన్నమాట. ఇక కోడిగుడ్డు అనేది ఎఫెక్ట్ అనేది ఎలా ఉంటుంది అంటే, ఆ రిజల్ట్ ఎలా ఉంటుందంటే అద్భుతంగా ఉంటుంది. వెంటనే చెడును కానీ, దుష్టశక్తులను కానీ, దృష్టిని కానీ వెంటనే లాగేసుకుంటుంది. తప్పనిసరిగా కోడిగుడ్డు అనేది తీసుకోవాలి. ఈ మూడు ముద్దలు నల్ల నువ్వులతో కలిపినటువంటి ఈ మూడు ముద్దల అన్నము, అలాగే ఈ ఇంటూ మార్కు వేసిన కోడిగుడ్డుని తీసుకోండి. కోడిగుడ్డు మీద ఇంటూ మార్క్ అయినా వేయచ్చు, దిష్టి బొమ్మ వేసుకుంటామంటే దిష్టి బొమ్మ అయినా వేయచ్చు, లేకపోతే ఒక చుక్కలాగైనా పెట్టుకోవచ్చు. ఇక నలుపు రంగుతో మనం వేయాలన్నమాట. వీటన్నింటినీ ఒక ప్లేట్లో పెట్టండి. ఆ ప్లేటుని ఏం చేస్తారు అంటే మీ పిల్లలు ఎంతమంది ఉంటే అంతమంది పిల్లల్ని వరుసగా కూర్చోబెట్టండి. వారికి ఆ ప్లేటుతో ఏడు సార్లు కుడి నుంచి, ఏడు సార్లు ఎడమ నుంచి మీ పిల్లల తల చుట్టూ తిప్పి దిష్టి తీసేయాలి. అలా ఎంతమంది పిల్లలు ఉన్నా సరే ఒకేసారి తీసేయండి. ఇలా తీసిన తర్వాత ఆ ప్లేటు అన్నాన్ని వచ్చేటప్పటికి మీరు ఎవ్వరూ తొక్కని చోట ఒక చెట్టు మొదట్లో వేసేయండి. అంటే మన ఇంట్లో పెంచుకుంటున్న చెట్ల దగ్గర కాదు, కాస్త దూరంగా ఏదో ఏదైనా దూరంగా ప్రదేశం, మనుషులు తిరగనటువంటి పాడుబడినటువంటి ప్రదేశాలు ఉంటాయో అలాంటి చోట. ఇక కోడిగుడ్డు మాత్రం పగలకుండా జాగ్రత్తగా అక్కడ విడిచిపెట్టి రావాలి. లేదు మీకు అందుబాటులో లేదు అనుకుంటే ఏదైనా పారే నీళ్లు ఉంటే అన్నాన్ని అందులో వదిలేసి కోడిగుడ్డు పగిలిపోకుండా వదిలేసి రండి. అలా కూడా ఇవన్నీ కుదరవు మాకు అంటే ఒక కవర్లో వేసి ఈ అన్నాన్ని, అన్నపు ముద్దలు ఏవైతే ఉన్నాయో వాటిని పొట్లం కట్టేసి డస్ట్బిన్లో పడేయండి. కోడిగుడ్డును మాత్రం ఇంటికి దూరంగా విడిచిపెట్టి రండి, పెట్టేసి రండి, పగలగొట్టకండి, పగలకూడదు అది. ఇక ఆ తర్వాత అది ఏమైపోయినా మీకు సంబంధం లేదు, ఏం తిన్నా సంబంధం లేదు.
ఇక దీనివల్ల మనకు ఎటువంటి చెడు అనేది రాదు. ఇలా చేసిన తర్వాత మీరు మీ పిల్లల్ని ఇంటికి తీసుకువచ్చేటప్పుడు తప్పకుండా కాళ్ళు చేతులు కడిగి లోపలికి తీసుకురావాలి. ఇది మాత్రం గుర్తుంచుకోండి. ఇంకా అవకాశం ఉంటే కుదిరితే స్నానం కూడా చేయించండి. బట్టలు మాత్రం ఖచ్చితంగా మార్పించాలి. అలా చేయటం వల్ల ఏమిటంటే ఈ పిల్లల మీద ఎన్ని రకాల అయితే దిష్టి దోషాలు ఉన్నాయో, ఎంతమంది చూపులు అయితే పడ్డాయో అలాంటి సమస్యలు అన్నీ కూడా ఈ ఒక్క పరిహారంతో తుడిచిపెట్టుకుపోతాయి. చాలా చాలా అద్భుతమైనటువంటి రిజల్ట్ వచ్చేటటువంటి పరిహారం ఇది. ఇక ఈ రిజల్ట్ రావటం అన్నది మీరే గమనిస్తారు. అంటే పిల్లలు అట్లా పరిహారం తర్వాత స్నానం చేసిన తర్వాత లోపలికి తీసుకొచ్చినప్పటి నుంచి అంతకు ముందు దాకా ఏడ్చిన పిల్లలు నవ్వటం, సంతోషంగా ఉండటం, యాక్టివ్గా ఉండటం మీరు గమనిస్తారు. పిల్లల్లో కొంతమంది చదువులు కూడా సరిగ్గా చదవకుండా ఉంటారు, ఇబ్బంది పడుతూ ఉంటారు. ఎందుకంటే ఏదో ఒక సమస్యలు ఏదో ఒకటి చూస్తూ ఉంటాం పిల్లల్లో. ఫోన్ చూడటమా, ఫోన్కి అడిక్ట్ అవ్వటమా, ఎవరో మనుషులకి మాటలకు కనెక్ట్ అవ్వటమా, ఇలాంటి సమస్యలతో పిల్లలు చదువుని నిర్లక్ష్యం చేస్తూ ఉంటారు. అలాంటి పిల్లలంతా కూడా చక్కగా చదువుకుంటారు, చక్కగా అన్నం తింటారు, ఏడుపు మానేస్తారు, భయాలన్నీ వదిలేస్తారు, నిద్దట్లో ఉలిక్కి పడటం మానేస్తారు, చీటికి మాటికి ఏడవటం, మొండితనం చేయటం, ఎదురు తిరగటం, ఇలా ఒక్కటి కాదు రెండు కాదండి, ఒక్కొక్కసారి అలా ఉండిపోతారు, సోమరితనంగా బద్ధకంగా ఉండిపోతారు. అలాంటి బద్ధకాలన్నీ కూడా దూరం అయిపోతాయి పిల్లలకి మీరు ఈ పరిహారం కనుక చేశారు అంటే. ఇక మగపిల్లలు ఉన్న తల్లులు చూశారు కదా పరిహారం ఎలా చేసుకోవాలని. ఖచ్చితంగా ఈ అమావాస్య రోజు, సూర్యగ్రహణం రోజు ఇలా చేసుకుని మీ పిల్లల మీద ఉన్న కీడు దోషాలు అన్నీ తొలగించుకుంటారని ఆశిస్తూ రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.